హాయ్ హలో దోస్తులు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. So first of all welcome back to our channel, it's me Bramara. So నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ అన్నీ స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో టుడే వచ్చేసి ఏమిటంటే, ఈరోజు మా డే వచ్చేసి ఏమిటంటే, మేము ఈరోజు మా ఊరి గ్రామదేవత అయిన పోలేరమ్మ తల్లికి సో నైవేద్యం అనేది పెట్టుకున్నాం. పొంగలి, దద్దోజనం అవి ఎలా చేసుకున్నామో చూపిద్దామని మీకు ఈ వీడియో చూపించేస్తున్నాను. సో మా ఊరి పోలేరమ్మ తల్లి ఇలా చెరువు గట్టున ఉన్నారు. వెనకాల పెద్ద మంచినీటి చెరువు ఉంది. సో చాలా గాలి వచ్చింది, ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉండిద్ది. సో టుడే my పూజా విధానం, నేను చేసుకున్న పూజా విధానం ఇలా ఉంది. వీడియోలో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే సారీ ఫర్ that all, ఎందుకంటే మా డాడీ నేనే తీసుకోవాల్సి వచ్చింది videos. So that's why I mean say, so అందుకని నేను చెప్తున్నా, సారీ, అందుకని నేను చెప్తున్నా. సో నేను నైవేద్యాలు ఇంట్లో ఏమేమి చేసుకున్నానంటే వడపప్పు, పులిహోర, పానకం, పొంగలి, దద్దోజనం, గారెలు, ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవి కాబట్టి సో అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ తీసుకొని వచ్చేసాను, పూజ సామాగ్రి తీసేసుకొని. సో మనకున్నంతలో మనం చేయగలిగినంతలో మన అమ్మకి చేసుకోవచ్చు కదా. అమ్మ ఏమి మనల్ని ఇంత ఇంత చేసి పెట్టమని అడగదు, మనం ఉన్నంతలోనే చేసుకోవాలి కాబట్టి నేను మనకు ఉన్నంతలో నేను చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి పసుపు రాసేసి, పోతురాజు స్వామికి పసుపు రాసి, అక్కడ వేప చెట్టు తల్లి మహాలక్ష్మి స్వరూపం కాబట్టి అక్కడ చెట్టు తల్లికి కూడా పసుపు రాసేసి, ఆ తర్వాత బొట్లు అనేది నేను పెట్టాను అమ్మవార్లకి. పోతురాజు స్వామికి అయితే తిలకం దిద్దినట్టు పెద్ద బొట్టు పెట్టాను పోతురాజు స్వామి కాబట్టి. సో ఇలా అలంకారం చేసుకున్నాక నేనైతే మార్నింగ్ ఏనండి నేను చేసుకుంటుంది. అమ్మవార్లందరికీ బొట్లు పెట్టేసాను. అక్కడ ఐదుగురు ఉంటారు, అలా ఐదుగురు అమ్మవార్లకి బొట్లు పెట్టేసేసుకున్నాను. సో మనం మనకు కుదిరినప్పుడు మన ఊరి గ్రామదేవతకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అంటండి. సో ఇవన్నీ నీకెలా తెలుసు అని అంటారా? నాకెలా తెలుస్తాయి? నాకు మా అమ్మ ద్వారా తెలుసుకున్నాను నేను. ఇలాంటి విషయాలు నాకు అంతకు తెలియవు కాబట్టి సో నేనైతే మా అమ్మ ద్వారా నేర్చుకుంటూ ఉంటాను ఎలా చేయాలి ఏంటని. సో ఇంకా మనకు ఆలోచన ఉండిద్ది కాబట్టి దాన్ని నేను ఫాలో అయిపోయానండి. సో నేను ఇప్పుడు కాదండి దీన్ని చేయడం, నాకు మా మమ్మీ చిన్నప్పటి నుంచి ఇలా ఇలా చేయడం నేర్పించేశారు. సో అలా చేయడం చేయడం వల్ల ఇంకా కొంచెం బాగా అర్థం చేసుకొని వెంటనే చేసేస్తాము. ఏదైనా చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటేనండి అండ్ మనం తర్వాత కొంచెం పెద్ద అయ్యే కొందికి అన్నీ నేర్చుకుంటూ ఉంటాం.
నేర్చుకోవడం అనేది ఏదైనా స్టార్టింగ్ నుంచే మొదలవుతుంది కాబట్టి మేము చిన్నప్పటి నుంచి ఏ పనైనా ఏదైనా నేర్చుకున్నా మా అమ్మ మాకు ఇలా నేర్చుకోవాలి, ఇలా చేయాలి, ఆ పని ఇలా, ఈ పని ఇలా అని చెప్పేది. సో దాన్ని అనేది నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫాలో అవుతూనే ఉన్నానండి. సో ఇప్పుడైతే ఇంక అమ్మవారికి అలంకరణం అయిపోయింది. దీపారాధనకి పసుపు కుంకుమ పెట్టేసి ఇలాగ ప్రమిదలు తయారు చేసేసుకొని దీపారాధన అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇంకా నేనైతే కింద దీపారాధన అనేది చేసేసుకున్నానండి. అమ్మవారికి పసుపు కుంకుమను వేసేసి పసుపు కుంకుమ సమర్పించేసాను, పోతురాజు స్వామికి సమర్పించాను. అండ్ పుష్పాలు ఉంటాయి కదా, పుష్పాలను తీసుకొని అమ్మవారికి అలంకరించాను. గులాబీ చామంతిలు పోలేరమ్మ తల్లికి అలంకరించాను, పోతురాజు స్వామికి, వేప చెట్టు తల్లికి, ఎవరిని వదలలేదు, అందరికీ పెట్టేసేసాను. సో మొత్తం అక్కడే ఉన్నారు కాబట్టి అసలు అందరికీ అక్కడ పెట్టేసుకున్నాను. దీపారాధన అనేది ఇప్పుడు వెలిగించుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఫ్లవర్స్ మనం దగ్గరలో ఉంది కాబట్టి అలా పెట్టేసుకున్నాను. అండ్ నైవేద్యాలు అక్కడ పెట్టేశాను. పొంగలి, దద్దోజనం, పులిహోర, గారెలు, పానకం, వడపప్పు. సో అమ్మకి ఇష్టమైనవి కాబట్టి సో ఇంకా విసరాకు తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. తాంబూలం సమర్పించుకున్నాను. అండ్ నెక్స్ట్ పోతురాజు స్వామి వీళ్ళు ఉన్నారు కదా, సో అక్కడ కూడా ప్రసాదాలు పెట్టాలి కాబట్టి పానకం అలా కొంచెం ఒక గ్లాస్ తగ్గిందని జస్ట్ చుక్కాలు వేసేసాను, నా తృప్తి తగ్గట్టు అన్నీ పెట్టానని. సో ఇంకా ప్లేట్ లక్ష్మీ అమ్మవారికి పెట్టేసి ఈ ప్లేట్ నాన్న చేతి తర్వాత కాలభైరవుడు కూడా వచ్చాడండి. ఇంకా అమ్మవారికి నమస్కారాలు చేసేసుకుంటున్నాను మంచిగా. కొబ్బరికాయ కొట్టేసేసుకున్నానండి. సో భగవంతునికి మనం దగ్గరగా ఉండాలండి. భగవానికి ఎంత సమర్పించాము, ఎంత పెట్టాము అనేది కాదండి లెక్క, భక్తి అనేది ఉండాలి. ఇంక నేను మనం మెయిన్గా మన పోలేరమ్మ అంటే గ్రామదేవతలు ఎవరైనా సరే మెయిన్గా కావాల్సిన సాంబ్రాణి. సో నేను ఆ సాంబ్రాణి ఇంట్లో కప్పు ఉంటే ఆ సాంబ్రాణితో అమ్మవారికి అయితే సాంబ్రాణి ధూపం వేశానండి. ఆ సాంబ్రాణి ధూపంతో అమ్మవారు అమ్మ నాకైతే చాలా ఇష్టం అండి సాంబ్రాణి వేసుకోవడం అంటే. ఇంట్లో మా అమ్మ వేస్తూ ఉంటారు కదా, సో ఇంకా అలా అలా అలవాటైపోయింది. కాలభైరవుడు చూసారా వచ్చి పనుకున్నాడు. సో ఫైనల్గా అయితే మాది పూజ అయిపోయిందండి. ఇంకా పూజ అయిపోయినాక ప్రసాదం ఫలితం అంటారు కదా, సో అందుకని ప్రసాదం అనేది తీసుకుంటున్నాం, పెట్టిన ప్రసాదం. సో ఇక్కడ ఏం చేశానంటే సెల్ఫ్ కెమెరా పెట్టేసుకున్నా. సో అందుకే మీకు తింటున్నట్టుగా రైట్ హ్యాండ్ కాస్త లెఫ్ట్ హ్యాండ్ లా కనబడిద్ది. ముందే చెప్పేసాను ఎవరేమనుకోకూడదని, అందుకే. ఇంకా మా డాడీకి నేను ప్రసాదం పెట్టేసి తినేసేసాము.
పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా ఉంది. I think మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. సో ఫైనల్గా అయితే ఏం చెప్పదలుచుకున్నా అంటే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అక్కడ కాలభైరవుడు అనేది వచ్చారు. సో మా డాడీ అక్కడ చూపిస్తున్నాడు అందుకని. సో ఫైనల్గా అయితే మా అమ్మ గ్రామదేవత పోలేరమ్మ తల్లి పూజ అయితే కంప్లీట్ చేసుకున్న. ఆ అమ్మ ఆశీస్సులు నా మీద, మా ఫ్యామిలీ మీద, మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నా, సబ్స్క్రైబర్స్ మీద కూడా.